శరణ్య డైనింగ్ టేబుల్ దగ్గర ఉంటే ఆనందభైరవి శరణ్య దగ్గరికి వెళ్ళి, అమ్మ శరణ్య, ఆ నగలు ఎవరికి తాకట్టు పెట్టావో చెప్పమ్మా. నీకు అవసరమై ఆ నగలు తాకట్టు పెట్టావని నేను అనుకోవట్లేదు, కానీ నువ్వు ఎవరి కోసం ఇదంతా చేస్తున్నావో చెప్పమ్మా అని చెప్పి ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. నాకు అవసరమై పెట్టాను, ప్లీజ్ అత్తయ్య గారు నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పి శరణ్య ఆనందభైరవితో అంటూ ఉంటుంది. ఏయ్ పిచ్చిదానా, నిన్ను బ్రతిమలాడుతుంటే చెప్పవా? కష్టం వస్తే అమ్మకు కాకపోతే ఇంకెవరికి చెప్పుకుంటావే అని చెప్పి ఆనందభైరవి శరణ్యను అడుగుతూ ఉంటుంది. అమ్మ శరణ్య చెప్పమ్మా, ఆ నగలు ఎక్కడ తాకట్టు పెట్టావో చెప్పు. నువ్వు ఇదంతా కావాలని చేశావని నేను నమ్మట్లేదు. నగలు పోయినందుకు కూడా నాకు బాధగా లేదు. నీ పైన నింద పడుతుందని నేను బాధపడుతున్నాను. నువ్వు ఖచ్చితంగా ఇది నీ కోసం కాదు ఎవరి కోసమో చేసుంటావని నాకు తెలుసు. అది ఎవరు, ఆ నగలు ఎవరికి తాకట్టు పెట్టావో చెప్పు శరణ్య, ప్లీజ్ అమ్మా. ఈ అత్తయ్యకు కాకపోతే ఇంకెవరికి చెప్పుకుంటావే అని చెప్పి ఆనందభైరవి శరణ్యను అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ మెట్ల మీద నుంచి దిగి వస్తూ ఆనందభైరవి శరణ్య మాట్లాడుకుంటున్న మాటలను దూరం నుంచి చూస్తూ ఉంటాడు. ఇక ఆనందభైరవి దగ్గరికి దర్శన్ వచ్చి, అమ్మా నువ్వు ఎంతలా అడిగినా కూడా ఇది నిజం చెప్పదమ్మా. అడిగి అడిగి నీ నోరు నొప్పెట్టం తప్ప ఏమీ లేదు. నువ్వు దీన్ని ఎంతలా నమ్మావంటే కూతురు కంటే ఎక్కువగా. అలాంటి ఇది నిన్ను మోసం చేసిందమ్మా, నమ్మక ద్రోహం చేసింది. నీ నోరు నొప్పెట్టుతుందే కానీ ఇది నోరంటూ తెరవదు, మూగి మద్దులాగా అంతే చూస్తూ ఉంటుంది, చూస్తూ ఉండు అని చెప్పి దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య కూడా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శరణ్య అసలు ఆ నగలను ఎవరి కోసం తాకట్టు పెట్టుంటుంది, ఆ నగలు ఎవరికి ఇచ్చుంటుంది అని చెప్పి ఆనందభైరవి ఆలోచిస్తూ ఉంటుంది. విశ్వనాథం అన్నయ్యకేమైనా డబ్బు అవసరమైతే నగలు తాకట్టు పెట్టుంటుందా? అన్నయ్యను ఈ విషయం గురించి కనుక్కోవాలి అని ఆనందభైరవి మనసులో అనుకుంటుంది. ఫోన్ కాదు, డైరెక్ట్గా అన్నయ్యను కలిసి మాట్లాడతాను అని ఆనందభైరవి ఇక డైరెక్ట్గా విశ్వనాథాన్ని కలవటానికి వెళ్తుంది. అమ్మా ఆనంద, ఏంటి ఇలా వచ్చావు? ఏదైనా పనుందంటే కబురు పంపిస్తే నేనే వచ్చేదాన్ని కదా అని చెప్పి విశ్వనాథం అంటాడు. అన్నయ్య, ఈ మధ్యకాలంలో పెద్ద మొత్తంలో నీకు డబ్బు ఏమైనా అవసరమైందా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అలాంటిదేం లేదమ్మా, ఎందుకలా అడుగుతున్నావు, ఏదైనా సమస్య అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. అవునన్నయ్య, ఇంట్లో తరతరాలుగా వస్తున్న నగలు శరణ్య దగ్గర ఉండేవి. ఆ నగలను శరణ్య తాకట్టు పెట్టింది. ఎవరి కోసం అని అడుగుతుంటే నోరు మెదపట్లేదు. అవసరం ఉంది, కావలసిన వాళ్ళ కోసం తాకట్టు పెట్టా అంటుంది. శరణ్యకు కావలసిన వాళ్ళు మీరు తప్ప ఇంకెవరూ లేరు కదన్నయ్య, అందుకే మీకే ఇచ్చి ఉంటుందని తెలుసుకోవడం కోసం వచ్చాను అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ, నాకు ఎంత పెద్ద అవసరం వచ్చినా కూడా మొహమాటం లేకుండా నిన్ను అడిగే చనుము ఉందమ్మా, నిన్ను అడగకుండా ఆడపిల్లని అడిగి డబ్బు తీసుకునే మనిషిని కాదమ్మా నేను అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. నాకు తెలుసన్నయ్య, కానీ సరే నోరు మెదపకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక నిన్ను ఇలా అడగాల్సి వస్తుంది అని చెప్పి ఆనందభైరవి అంటూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగమ్మా, శరణ్యకు ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పి విశ్వనాథం శరణ్య ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. అమ్మా, శరణ్య ఫోను కలవట్లేదు, శరణ్యపై కోపం పెంచుకోకుండా అమ్మా, శరణ్య ఖచ్చితంగా ఏదో పెద్ద సమస్యతోనే ఆ నగలను తాకట్టు పెట్టుంటుంది. కొంచెం వివరంగా అడిగి తెలుసుకోండమ్మా, అమ్మాయి అసలే ఉట్టి మనిషి కాదు అని చెప్పి విశ్వనాథం ఆనందభైరవికి చెప్తూ ఉంటాడు. శరణ్య గురించి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదన్నయ్య. శరణ్య ఏ తప్పు చేయదని నేను ఎప్పటికీ నమ్ముతాను. శరణ్య ఎవరి కోసమో ఇదంతా చేసింది, అది ఎవరన్నది తెలుసుకోవటం మాత్రమే నా ఉద్దేశం అని చెప్పి ఆనందభైరవి అంటుంది. అమ్మా, దాన్ని బ్రతిమలాడో బామాలో ఆ డబ్బు ఎవరికి ఇచ్చిందో తెలుసుకో, లేదంటే నన్ను రమ్మంటే నేను వచ్చైనా శరణ్యతో మాట్లాడతానమ్మా అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ముందు శరణ్యను నేను అడిగి చూస్తానన్నయ్య, ఆ తర్వాత మీరు మాట్లాడుదురు గాని అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. సరే ఆనంద అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. సరే అన్నయ్య బయలుదేరతాను అని చెప్పి ఆనంద భైరవి అక్కడి నుంచి బయలుదేరుతుంది. మరోవైపు దర్శన్ కబోర్డ్ దగ్గరకు వెళ్తాడు. కబోర్డ్లో వెతికి చెక్ ఇక్కడే పెట్టానే, చెక్కు కనిపించట్లేదేంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. శరణ్యనే ఆ చెక్కుని తీసుంటుంది అని దర్శన్ మనసులో అనుకొని శరణ్య శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. శరణ్య ఏంటండి అని చెప్పి దర్శన్ దగ్గరకు వస్తుంది. చెక్ ఎక్కడా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏ చెక్ అండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఆ రోజు క్లయింట్స్ నాకు ₹1 కోటి చెక్ ఇచ్చెళ్ళారు కదా, ఆ చెక్ అని చెప్పి దర్శన్ అంటాడు. నాకేం తెలుసండి మీరెక్కడ పెట్టారో అని చెప్పి శరణ్య అంటుంది. నేను ఇక్కడే పెట్టాను, కానీ నీకు చేతివాటం ఉంది కదా, దాన్ని ఎక్కడ తాకట్టు పెట్టావోనని అడుగుతున్నాను అని చెప్పి దర్శన్ అంటాడు. ఏమండి అలా మాట్లాడతారేంటండి, నేను మీకు దొంగలాగా కనిపిస్తున్నానా అని చెప్పి శరణ్య అంటుంది. దొంగలాగా కనిపించటం కాదు, దొంగవే. నువ్వు మొన్న నగలను తాకట్టు పెట్టావు, అలాగే చెక్కు కూడా తాకట్టు పెట్టుంటావు అని చెప్పి దర్శన్ అంటాడు. నగలు తాకట్టు పెట్టానని ఒప్పుకున్నాను కదండి, కానీ నేను చెక్కు తీయలేదండి, మీరే ఎక్కడ పెట్టి మర్చిపోయారో అని చెప్పి శరణ్య అంటుంది. మర్యాదగా నీకు ఇచ్చిన 24 గంటలు పూర్తయిపోయాయి కాబట్టి ఆ నగలు ఎక్కడ తాకట్టు పెట్టావో చెప్పు, లేదంటే ఇంట్లో నుంచి బయటికి నడు అని చెప్పి దర్శన్ అంటాడు. ప్లీజ్ అండి, నేను చెప్పేది వినండి అని చెప్పి శరణ్య అంటుంది. నువ్వు చెప్పేది నేను వినను, చెప్పు, నిజం చెప్పు, చెక్కు ఎక్కడ తాకట్టు పెట్టావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఇక ఈ అరుపులు ఇంట్లో వాళ్ళందరికీ వినిపించి అందరూ కూడా పరిగెత్తుకుంటూ దర్శన్ శరణ్య రూమ్లోకి వెళ్తారు. నానా దర్శన్ ఏమైంది అని లీలావతి అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ, మొన్న క్లయింట్స్ వచ్చి ₹1 కోటి చెక్ ఇచ్చారు కదా, ఆ చెక్కు ఈ శరణ్య ఎక్కడో తాకట్టు పెట్టింది అని చెప్పి దర్శన్ అంటాడు. చెక్కు తాకట్టు పెట్టిందా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, అసలు చెక్కుని నేను చూడనే చూడలేదు అని చెప్పి శరణ్య అంటుంది. దొంగతనం చేసటం అలవాటు పడ్డవాళ్ళు ఒకదాని తరువాత మరొకటి దొంగతనం చేస్తూనే ఉంటారు. నువ్వు చేయలేదంటే మేమెవరూ నమ్మము. మర్యాదగా చెక్కు నగలు ఎక్కడ తాకట్టు పెట్టావో చెప్తావా, లేదంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్తావా అని దర్శన్ సరే నేను నిలదీస్తూ ఉంటాడు. ప్లీజ్ అండి, నన్ను అర్థం చేసుకోండి, నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి శరణ్య అంటుంది. నానా దర్శన్, ముందు చెక్కుని బ్లాక్ చేయమని చెప్పి బ్యాంక్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు నానా అని లీలావతి చెప్తూ ఉంటుంది. బ్లాక్ చేయటం కుదరదు, ఎందుకంటే ఇంకా చెక్ ఇచ్చిన క్లయింట్స్ బౌన్స్ చేయలేదు పెద్దమ్మా. కనీసం కంపెనీ వాళ్ళకు ఫోన్ చేద్దామన్నా కూడా చెక్కునే జాగ్రత్త చేసుకోలేని అసమర్థుడివి నువ్వు బిజినెస్ ఏం చేస్తావని నన్ను నిలదీస్తారు. ఈ శరణ్య వల్ల ఇంట బయట నాకు అవమానమే జరుగుతుంది అని చెప్పి దర్శన్ అంటాడు. మర్యాదగా నిజం చెప్తావా లేదా, ఎవరి దగ్గర తాకట్టు పెట్టావు అని దర్శన్ శరణ్యను అడుగుతూ ఉంటాడు. శరణ్య ఏమండి అర్థం చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. నిన్ను మామూలుగా అడిగితే చెప్పేలా లేవు అని చెప్పి దర్శన్ సరే నేను కొడుతూ ఉంటాడు. ఇక అది చూసి కుటుంబ సభ్యులంతా షాక్ అవుతారు. నానా దర్శన్, ఆడపిల్ల పైన చేయి చేసుకోకూడదు, తప్పు నానా అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. తప్పు చేసిన ఆడదాన్ని వదిలేస్తే తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంటుంది నానా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అలా అని చెప్పి సరే నేను కొడతావారా అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. అన్నయ్య అడ్డు తప్పుకో, ఈ సరే నేను కొడితేనే నిజం బయటపడుతుంది అని చెప్పి దర్శన్ కొడుతూ ఉంటాడు. వద్దురా వద్దు అని చెప్పి రోహిత్ వెళ్ళి అడ్డుగా నుంచుంటాడు. అన్నయ్య అడ్డు తప్పుకో అని చెప్పి దర్శన్ రోహిత్ని పక్కకు తోసేసి సరే నేను కొడుతూ ఉంటాడు. ఇక రోహిత్ నిజం చెప్పబోతూ శరణ్య ప్రమాణం చేపించుకున్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇది ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, ఇది దొంగ, ఇది మోసం చేసింది, ద్రోహం చేసింది, ఇంట్లో ఉన్న నగలను తాకట్టు పెట్టింది, ఇప్పుడు చెక్కును కూడా తాకట్టు పెట్టింది. మనం ఎంతగానో దీన్ని బ్రతిమలాడి బామాలనా కూడా ఇది నిజం చెప్పట్లేదు, ఇలాంటిది మన ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి దర్శన్ శరణ్య జుట్టు పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటాడు. నానా దర్శన్ దర్శన్ అని చెప్పి లీలావతి పిలుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ మాత్రం కోపంతో ఎవరి మాటలను పట్టించుకోకుండా శరణ్యను జుట్టు పట్టుకొని గుమ్మం దగ్గరకు తీసుకొస్తాడు. తాకట్టు పెట్టిన చెక్కు నగలు తీసుకుని వస్తేనే నీకు ఈ ఇంట్లో ఎంట్రీ ఉంటుంది, లేకపోతే నువ్వు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి సరే నేను మెడపట్టి బయటికి గెంటేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.